Bible చాలా కాలం క్రితం చెప్పిన One-World System ఇప్పుడే నెమ్మదిగా నిర్మించబడుతుందని మీకు తెలుసా? ఇది ఊహ కాదు, మన కళ్ళ ముందే జరుగుతున్న ప్రవచనం. ప్రకటన 13 ఇలా చెప్తుంది, ఆ ముద్ర అంటే ఆ మృగం పేరు గానీ లేదా సంఖ్య గానీ లేకుండా ఎవరికైనా అమ్మడం గానీ కొనడం గానీ జరగదు. బై చేయలేరు, సెల్ కూడా చేయలేరు కదా. ఇవే ఇప్పుడు కనబడుతున్న అంత్యకాలపు సూచనలు. ఒక్కసారి చుట్టూ ఏమి జరుగుతుందో గమనించండి. వరల్డ్ పీస్ అగ్రిమెంట్స్ గురించి ప్రతిరోజు మాట్లాడుతున్నారు. యుద్ధం ఉన్న దేశాలు కూడా గ్లోబల్ పీస్ కోసం ఒకే టేబుల్ దగ్గర కూర్చుంటున్నారు. టెక్నాలజీ వేగం చూడండి. Digital ID, biometric verification, face scan payments, UPI, cashless economy, ఇవన్నీ ఒకే దారిలో నడుస్తున్నాయి. అంటే మొదట మనల్ని కన్వీనియన్స్ అయ్యేలా చేసి తర్వాత వాటిపై డిపెండ్ అయ్యేలా చేస్తున్నాయి. అందుకే బైబిల్ హెచ్చరిస్తుంది, దీని నుంచి ఒక శక్తివంతమైన లీడర్ రైజ్ అవుతాడు. అతడే క్రీస్తు విరోధి. శాంతి ఒప్పందంతో వస్తాడు, కానీ చివరికి ప్రపంచానికి శాంతి లేకుండా చేస్తాడు. ఇది భయపెట్టడం కోసం చెప్పడం లేదు, మెలకువగా సిద్ధపాటు కలిగి ఉండడానికి మాత్రమే చెప్తున్నాం. ఇదే మన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకునే సరైన సమయం. రెడీగా ఉండండి, సిద్ధపాటు కలిగి మెలకువగా ఉండండి. ఆయన రాక ఎక్కువ దూరంలో లేదు. నమ్మితే ఏమన్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని బైబిల్ వాస్తవాల కోసం లైక్ చేయండి.